అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. అందరికీ ముందుగా అట్లతద్ది శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియో వచ్చేసి అట్లతద్ది వ్రతకథ. ఈ వ్రతకథని ప్రారంభించే ముందు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని వినడం కానీ చదవడం కానీ కొనసాగించాలి. పూర్వము ఒకప్పుడు ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఆ రోజు అట్లతద్ది రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసము వారు సన్నాహాలు చేసుకుంటున్నారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ నైవేద్యం కోసం అట్లు వేయడంలో నిమగ్నులయ్యారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితోటి సొమ్మసిల్లి పడింది. ఆ విషయము అమ్మ ద్వారా తెలుసుకున్నటువంటి రాజకుమారుడు తన చెల్లి అవస్థను చూసి ఇంద్రజాలం చేశాడు. ఒక అద్దంలో తెల్లని వస్తువు చూపించి, అదిగో చంద్రోదయం అయ్యింది, అమ్మా కొంచెం పండ్లని తిని సేదతీరి పూజ చేసుకో అని చెప్పడంతో రాజకుమార్తె అన్నగారి మాటని విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంది. అయితే ఈ పూజ నియమం ఏమిటి అంటే కనుక, చంద్రోదయం చూసి అప్పుడు షోడశోపచారాలతోటి ఉమాదేవిని పూజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని పేరు వచ్చింది. ఆ రోజు స్త్రీలు దేవిని ఆరాధించి 9 అట్లు నైవేద్యంగా పెట్టి 9 అట్లని వాయనమిచ్చి 9 పువ్వుల ముడితోటి తోరంని కట్టుకుంటారు. ఇలా చేస్తే మంచి భర్త లభిస్తాడు అని నమ్మకము. రాజకుమార్తె తన స్నేహితురాలతోటి అన్నీ యథావిధిగానే చేసింది. కానీ అన్న చెప్పిన మాటని నమ్మి చంద్రోదయానికి ముందే భోజనం చేసింది. ఆ రోజుల్లో ఆడపిల్లలకి బాల్యదశలోనే పెళ్లి చేసేవారు. అయితే ఆమెకి ముసలివాడు భర్తగా లభిస్తాడు. అయ్యో, అట్లతద్ది నోము చేస్తే అందమైన భర్త లభిస్తాడు అన్నారు కదా, నా స్నేహితురాలందరికీ మంచి యవ్వనవంతులైనటువంటి భర్తలు లభించారు, నేనేమి అపచారం చేశాను అంటూ దుఃఖించి పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించగా వారు ప్రత్యక్షమయ్యి, నీ అన్న అజ్ఞానము, నీపై అతనుకున్న ప్రేమ వలన వ్రతభంగం జరిగింది. కాబట్టి నువ్వు ఇప్పుడు ఏమీ చింతించకుండా రేపు వచ్చేటువంటి ఆశ్వయుజ బహుళ తదినాడు నీవు మరలా నియమనిష్టలతోటి చంద్రోదయ ఉమావ్రతం చేస్తే నీ భర్త యవ్వనవంతుడవుతారు అని చెప్తారు. అయితే అప్పుడు మరలా ఆమె ఆ నోమును చేసి తర్వాత పూజానంతరము వ్రతకథని చదువుకొని ఆ తర్వాత అక్షింతలు తీసుకొని తన శిరస్సు పైన అలాగే తన భర్త పైన వేసేసరికి అతడు యవ్వనవంతుడవుతాడు. ఇంతటితోటి అట్లతద్ది వ్రతకథ సమాప్తము. కన్నెపిల్లలు ఈ వ్రతంని చేస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులయ్యి సకల సౌభాగ్యాలని పొందుతారు. ప్రతి సంవత్సరము ఆశ్వీజ బహుళ తదినాడు స్త్రీలంతా ఆనందోత్సాహాలతోటి అట్లతద్ది పండగని జరుపు.
అయితే ఈ కథలోని నీతి ఏమిటి అంటే సుమ, ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు చెప్పింది విన్నటువంటి రాకుమార్తె తన వ్రతభంగం గురించి తెలుసుకొని మరలా ఆశ్వీజ బహుళ తదినాడు ఆ రాకుమార్తె తిరిగి శ్రద్ధా భక్తులతోటి వ్రతాన్ని ఆచరించి పూజ చేసుకొని పూజానంతరం వ్రతకథ చదువుకొని కొన్ని అక్షింతలని గౌరీదేవి పాదాల దగ్గర ఉంచి కొన్ని అక్షింతలు తీసుకొని తన శిరస్సు పైన తన భర్త పైన వేసుకోవడం వలన తన భర్త తిరిగి అందమైన వాడు, చక్కని శౌర్య పరాక్రములు కలిగిన నవయవ్వన రాకుమారుడిగా మారిపోతాడు. తర్వాత నిరంతరము ఆ రాకుమార్తె ఉమాశంకరుని సేవిస్తూ సమస్త సుఖభోగములని అనుభవించసాగింది. అందుచేత మనం కూడా అట్లతద్ది రోజున ఉమామహేశ్వరులని నిష్ఠతోటి పూజించి వారి అనుగ్రహంతో అష్టైశ్వరులను పొందుదుముగాక అని చెప్పి ఈ కథలోని నీతి యొక్క అర్థం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ అనేది ఇస్తారు అని చెప్పి ఆశిస్తున్నాను.